హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ ఇంటి ముందు కుక్క వచ్చి మొరిగిన లేదా ఏడ్చిన దానికి అర్థమేమిటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి మన ఇంటి ముందు ఇంటి ముందుకు కుక్క వచ్చి అరవటం లేదా ఏడవటం అంటే పనులు చేస్తే దానికి అర్థమేమిటో అనేక విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అనేక ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకి, కుటుంబ సభ్యులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు చూసి ఒక షేర్, లైక్ మాకు మంచి ఉత్సాహాన్ని ఇస్తాయి. మనకు వీధుల్లో ఎక్కువగా కనిపిస్తూనే ఉంటాయి కుక్కలు. అలాంటి కుక్కలు మనం బయటకు వెళ్ళినప్పుడు ఎదురు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇంటి దగ్గరకు వచ్చి అరుస్తూ, మొరుగుతూ, ఏడుస్తూ ఉంటాయి. మరి అలాంటి ఏడుపులు, కుక్కలు మొరగటం అనేవి దేనికి సంకేతం తెలుసుకునే ముందు న్యాయ సకల శుభాలు కలిగే ఈ చిన్న కథను విందాం. పూర్వం రామలింగంవరం ఎంతో కష్టం చేసి పని చేసి ఒక ఎకరం పొలం కొన్నాడు. చిన్న ఇల్లు సంపాదించాడు. సోమయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రాజయ్య, రెండవ కొడుకు పేరు అంజయ్య. సోమయ్యకు వృద్ధాప్యం వచ్చింది. వారు ఇరువురును సమానంగా పంచుకోమని చెప్పారు. వీరిద్దరూ కలిసిమెలిసి ఉండండి. పొలం ఎవరికి వాటాను వారు వ్యవసాయం చేసుకోండి. రామయ్య తెలివైన వాడు. అతను దుర్మార్గుడు కూడా. తమ్ముని మంచితనాన్ని, తెలివిని తక్కువగా తనాన్ని చూసి అతన్ని మోసం చెయ్యాలని రాజయ్య నిర్ణయించుకున్నాడు. తమ ఇంట్లో ఉన్న వస్తువుల్లో సగం వస్తువులను తమ్ముడికి జాగ్రత్తగా పని చేసుకోమని ఇచ్చాడు. కొన్ని కోళ్లను పంచి ఇవ్వలేదు. మాత్రం తనకు తెలివితేటలను ఉపయోగించుకొని తమ్ముడితో ఇలా అన్నాడు. తమ్ముడు, ఈ కోళ్లను పెంచడానికి చాలా శ్రమ పడవలసి వస్తుంది. ధాన్యం కూడా చాలా తింటాయి. పైగా నువ్వు చిన్నవాడివి, ఇందులో నీకు అనుభవం లేదు. అందువల్ల నువ్వు శ్రమ తగ్గించడం కోసం ఈ కోళ్లను నేను తీసుకొని కష్టమేదో నేను పడతాను అని అన్నాడు. మంచివాడే అంజయ్య తన అన్నగారి మాటను కాదనలేక అందుకు అంగీకరించి మళ్ళీ ఇలా అన్నాడు. తమ్ముడు, నువ్వు కోళ్లను నాకు ఇచ్చావు కాబట్టి ఒక నువ్వు ఈ కుక్కను తీసుకో అన్నాడు. అలా అలవాటు చేసుకొని అంజయ్యకు రాజయ్యకు కోళ్లను పెంచసాగాడు. దానితో అంజయ్య విచారణలో ఉండగా ఒకరోజు అంజయ్యకు మెరుపు మెరిసినట్లుగా ఒక ఆలోచన తోచింది. కుక్కల వల్ల అతను లాభం పొందాలి అనుకున్నాడు. కొంతకాలం పాటు ఆ కుక్కకు వేటాడడం నేర్పించాడు. ఒక రోజున కుక్కతో పాటు అడవికి వెళ్ళాడు. అంజయ్యకు కుక్కతో కలిసి శ్రమపడి ఒక జంతువును చంపి దానిని పట్నానికి తీసుకొని వెళ్ళి అంజయ్యకు చూస్తున్నాడు. అందువలన అతనికి కొంత డబ్బు వచ్చింది. అతని ఏదో ఒక ఉత్సాహం కలిగింది. అతను రోజు కుక్కను తీసుకొని వెళ్ళి అడవికి వెళ్ళి ఏదో వేటాడి వచ్చిన మాంసాన్ని పట్నంలో అమ్మాడు. తమ్ముడు అంజయ్య బాగా డబ్బు సంపాదిస్తున్నాడు. తమ్ముడు బాగా డబ్బులు సంపాదించడం, సుఖంగా ఉండడం చూసి అంజయ్యలో అసూయ కలిగింది. ఎలాగైనా ఆ కుక్కను చంపాలని ఆలోచించాడు. అందుకు తగిన అదును కోసం తాను ఎదురు చూడసాగాడు. ఒక రోజున సాయంత్రం అంజయ్య పని మీద పట్నానికి వెళ్ళాడు. ఇదే మంచి సమయం అనుకొని అంజయ్య కొంత అన్నాన్ని కూరతో కలిపి దాంట్లో కొంచెం విషాన్ని కలిపి కుక్క ముందు పెట్టాడు. పెట్టి పొలం దగ్గరికి వెళ్ళాడు. అన్నం దగ్గరకు కుక్క వచ్చి వాసన చూస్తుంది. అన్నం నుండి వస్తున్న ఏదో వాసన దానికి సహించలేదు. ఏదో ఒక వాసన సహించలేక అందుచేత ఆ అన్నాన్ని తినటం లేదు. అన్నం మెతుకుల్ని కాలితో అటు ఇటు చిమ్మించింది. ఇక అంజయ్య కోళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. దానితో పాటు అన్నంలో విషం ఉంది. ఆ విషయం తెలియక కోళ్ళు తిన్నాయి. ఆ తర్వాత తమ గూటికి తిని తమ గూటికి వెళ్ళిపోయాయి. తెల్లవారింది. రాజయ్య నిద్రలేచాడు. అప్పటికే తాను పెట్టిన విషంతో కుక్క చచ్చిపోయింది కా ఉంటుంది అని భావించి కనిపి ఇల్లంతా వెతికాడు. ఒక్క అతను చూసి ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత అంజయ్య గూ కోడిగూళ్ళ వద్దకు వెళ్ళాడు. అతనికి చాలా ఏడుపు వచ్చింది. తాను చంపడానికి పెట్టిన విషం తన కోళ్ళే తిని చనిపోయాయని రాజయ్య గ్రహించాడు. తాను తీసుకున్న గోతులో తానే పడినందుకు తాను కృంగిపోయాడు. ఆ తరువాత అంజయ్యకు తన కాబట్టి ఇతరులకు అపకారం చెయ్యాలని చూస్తే మనకే చెడు జరుగుతుంది అనేక నీతి కథ ద్వారా గ్రహించవచ్చు. భవిష్యత్తును గ్రహించే శక్తి కుక్కలకే ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతుంది. కుక్కలకు I power చాలా ఎక్కువగా ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కలకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్నాక కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోకితే త్వరలోనే మనకు శుభం కలుగుతుందని అర్థం. అలాగే ఎడమ భాగాన్ని గోకితే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొందరు కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితుల్లాగా మారే అవకాశం ఉంటుంది. అలాగే కుక్క కలలో కనిపించి అరిచినట్లు కల వచ్చినా లేదా మొరుగుతున్నట్లు కల వచ్చినా కూడా అది త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం.
కుక్క నోట్లో మాంసాన్ని పెట్టుకొని ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాగదని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పెట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇక మనం ఏ పని మీద బయటకు వెళ్ళినప్పుడు నీటిలో తడిచిన కుక్క మన ముందుకు వచ్చి వచ్చినప్పుడు మన మనం వెళ్ళే చోట చోబడి జరుగుతుందని సంకేతం. మన ఇంటి ముందు కుక్క చెప్పుల్ని లేదా వేరే ఇంటి ముందు చెప్పుల్ని మన చెప్పుల్ని పడేసినప్పుడు మన ఇంట్లో దొంగలు పడతారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గు వేసి పెట్టిన ఇంట్లో వాకిట్లో కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం రా జరగబోతుందని, వారు జీవితంలో మంచి స్థాయికి చేరబోతున్నారు, అటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి ఆ ఇంట్లో వారికి అరుస్తే లేదా వీధిలో వారికి అరుస్తే విపరీతమైన అరో అనారోగ్యం వస్తుందని సంకేతం, ప్రాణహాని జరుగుతుందని అర్థం. భయపడకుండా శ్రీరామ రక్ష సూత్రాన్ని పఠించడం వల్ల ఆరోగ్య సమస్యలు, మృత్యు దోషాలు పోతాయి అని శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉన్న, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్నా అది దేనికి సంకేతంగా పూర్తిగా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉన్నా మీరు బయటకు వెళ్ళినప్పుడు కుక్క ఎదురు వచ్చినా అది దేనికి సంకేతం జాగ్రత్తగా గ్రహించి దానిని దాటి దానికి తగినట్లుగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించడం చేయడం వల్ల అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు బయట కుక్క మీకు నీటిలో తడిచి ఎదురు వచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు, కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే చాలా మనం వెళ్ళిన చోట చోబరి భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాల కుక్కలు మనకు సంకేతాలను ఇస్తూ ఉంటాయి. ఈ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్లు మన జీవి జీవనాన్ని విధానాన్ని మార్పులు తెచ్చుకుంటామో అప్పుడే సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీకు వీలైతే కుక్కలను శని దేవునికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నమైనా సరే కుక్కలకు పెట్టండి. మీ ఇంటి దగ్గర ఉండే ఉంటే పెట్టండి, పుణ్యం వస్తుంది, శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.